ఇప్పుడు నువ్వు వెరీ సైలెంట్ పర్సన్, నువ్వు కామ్ గోయింగ్ సాఫ్ట్ పర్సన్.
అవును.
ఈ మధ్య ఫేస్బుక్ లో thotapalli madhu గారి మీద ఆయన మీద సంధించి బాణం సంధించి ఒక స్టోరీ రాసావు, అది పెద్ద వైరల్ అయింది. ఆయన అంతకుముందు kodi ramakrishna గారి గురించి ఏదో కొంచెం.
అవునండి, అవునండి. అంటే నేను యాక్చువల్గా అస్సలు కాంట్రవర్సీకి వెళ్ళనండి. అసలు కాంట్రవర్సీ అనేది నాకు ఇష్టం ఉండదు.
అసలు కాంట్రవర్సీ ఉన్న ఊళ్ళోనే ఉండవు నువ్వు.
<laughs> అంటే వెళ్ళనండి నేను అసలు, దాని జోలికి వెళ్ళను. అసలు అలాంటి వీడియోస్ కూడా చూడండి నేను. ఇప్పుడు ఒక్కసారి చూశాను అనుకోండి, ఇందులో వీళ్ళు ఈ కాంట్రవర్సీ కోసం ఇలా మాట్లాడుతున్నారు అని ఒకసారి చూస్తే మళ్ళీ ఇక వాళ్ళు మాట్లాడేది ఏ వీడియో కూడా నేను చూడను అసలు.
ఎగ్జాక్ట్లీ, టైం వేస్ట్.
ఎందుకంటే టైం వేస్ట్ అండి. అది అది మనకి ఏ రకంగానూ ఉపయోగపడదు. అందులో మనకి ఏ జ్ఞానం రాదు, లేకపోతే అది ఇక ఏ పని లేకుండా ఎంటర్టైన్మెంట్ కోసం చూసేవాళ్ళు చూడొచ్చు. కానీ నాకు అసలు అది ఇష్టం ఉండదండి. ఆ టైంలో మంచి పుస్తకం చదువుకోవచ్చు, మంచి సినిమా చూడొచ్చు, ఇవన్నీ ఎందుకు?
మంచి పాట వినొచ్చు.
మంచి పాట. ఎంత మ్యూజిక్ ఉంది సార్ ప్రపంచంలో అసలు, ఎంత.
అవును.
మీరు సింగర్ కాబట్టి నాకు నేను చిన్నప్పుడు వైలిన్ నేర్చుకోవడానికి ప్రయత్నం చేశానండి ఒక 1 year.
<chuckles>
కానీ తర్వాత నేను నేర్చుకోలేదు. కానీ నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం.
నాకు తెలుసు.
నాకు నాకు బాగా వింటాను.
అసలు అప్పుడు మనం చూడు మాపల్లిలో గోపాలుడి గురించి పాటల గురించి ఒక రోజు పెద్ద సెషన్ జరిగింది kodi ramakrishna గారి పుట్టినరోజున, రాణి రాణమ్మ పాట అవన్నీ.
అవును. అవును. <laughs> అవును. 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 అసలు అంటే అంత ఇష్టం ఉందండి. అంత ఉంది, అంత సాహిత్యం ఉంది, అన్ని మంచి సినిమాలు ఉన్నాయి, అంత మంచి మ్యూజిక్ ఉంది, దానికే టైం లేదు.
అవన్నీ వదులుకుని అదే దానికి టైం లేదు.
ఇదెందుకు? కాకపోతే ఏంటంటే సార్, ఇప్పుడు నాకు వేరే ఎవరో చెప్పారండి, ఏది ఈయన ఇట్లా మాట్లాడారు, మీ గురువు గారి గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడారు అది ఇది అని చెప్పారు.
thotapalli madhu ఇలా మాట్లాడాడు.
సరే, ఆయన నేచర్ నాకు తెలుసండి, ఎందుకంటే ఆయనతో మేము పనిచేస్తున్నాంగా అప్పుడు.
ఓకే, అవును, kodi ramakrishna గారి సినిమాలకు కొన్ని పనిచేస్తారు.
ఆయన సినిమాలు అప్పుడే పనిచేసాము. తర్వాత ఈ మధ్య కూడా 3-4 సినిమాల్లో యాక్ట్ చేశాను ఆయనతో కలిసి.
ఓకే,
ఇప్పుడు ఆయన మీద నాకు ఎటువంటి ద్వేషం లేదండి, అస్సలు ఏ విధమైన ద్వేషం నాకు అసలు లేదు.
మరి అంతలా రియాక్ట్ అయ్యండి?
నాకేముంది అయితే ఇప్పుడు నేను నాకు ఎప్పుడైతే తెలిసిందో నేను చూశానండి. ఆ చూడడంలో అది ఎక్కడో ఉంది, ఏది గురువుగారి గురించి మాట్లాడింది ఆ ఫుల్ ఇంటర్వ్యూలో మొత్తం వరుసగా చూసుకుంటూ వచ్చి అదంతా చూశాను. చూసినప్పుడు నాకు అనిపించిందండి, ఇట్లా సినిమా ఇండస్ట్రీలో ఉండి సినిమా ఇండస్ట్రీ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతుంటే కనీసం ఎవరు స్పందించట్లేదు, ఎవరు అనిపించింది. సహజంగానే మా గురువుగారిని అంటే నాకు కోపం వస్తుంది కదండి, అది నాకు వచ్చింది.
100%.
ఇప్పుడు ఇండస్ట్రీ అంతా డ్రగ్ కల్చర్ అయిపోయింది, డ్రగ్స్, డాక్టర్ల ఇంజెక్షన్స్ ఇస్తారు, ఇలా మాట్లాడారు ఆయన. ఇప్పుడు మనం ఇండస్ట్రీలో అన్నం తింటున్నాం కదండి, ఇండస్ట్రీలో నిజంగా ఉందా అలాగా? అలా ఉంటే అసలు ఇండస్ట్రీలో ఇంత వస్తుందంటే అసలు అసలు ఒక యాక్టర్ కానీ ఒక హీరో కానీ ఎవరైనా ఒక సక్సెస్ఫుల్గా ఉండాలి, చెయ్యాలి అంటే వాళ్ళు ఎన్ని గంటలకు నిద్ర లేవాలండి?
అబ్బా! ఎంత ఎక్సర్సైజ్ చేస్తారు, ఎంత డిసిప్లిన్డ్‌గా ఉంటారు.
ఒక హీరో ఎంత ఎక్సర్సైజ్ చేస్తారో, ఇంత డిసిప్లిన్డ్గా ఉండే ఇండస్ట్రీ ఇంకా ఏదీ లేదు సార్.
మన కళ్ళెదురుగుండా చూస్తాం కదా! వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఎంత తింటారు పాపం.
అసలు ఇంత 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 తింటారండి, కడుపు నిండా తినరు.
అవును.
రోజు ఉదయం గంట సేపు ఎక్సర్సైజ్ చేస్తారు. టైం అంటే టైంకి మళ్ళీ టైం అంటే టైంకి 7 o'clock వస్తారు.
మళ్ళీ ఆ సిక్స్ ప్యాక్స్ గొడవ. అవును.
ఒక వ్యక్తి 7 o'clock వచ్చి రోజంతా పని చేయాలి అంటే వాళ్ళు ఎన్ని గంటలకు నిద్ర లేవాలండి?
ఎంత స్టామినా ఉండాలి. అవును.
4, 4:30కి నిద్ర లేవాలండి.
అవును.
మనమైనా అంతే, షూటింగ్ అంటే 4:30కి నిద్ర లేస్తాం కదా, ఖచ్చితంగా లేవాలి.
ఎవరైనా. అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే వాళ్ళు అసలు అంత వర్క్ చేయగలుగుతారా? అసలు లేవగలుగుతారా?
ఆయన మరి ఎలా మాట్లాడాడు అలాగా?
ఆయన ఏదో పూనకం వచ్చినట్లు మాట్లాడారండి. ఆవిడ కూడా ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఎదురుగా యాంకర్ గారు కూడా బాగా ఎంజాయ్, ఆయన ఏదో మొత్తానికి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
నేను దాని మీద ఇప్పుడు లేని వాళ్ళ గురించి, అందరూ చనిపోయిన వాళ్ళ గురించి, వాళ్ళందరూ లెజెండ్స్, గొప్ప గొప్ప వాళ్ళ గురించి అట్లా చీప్గా మాట్లాడుతుంటే నేను నిజంగా తట్టుకోలేకపోయానండి. అందుకోసం నేను అలా అలా అది రాశాను, రాసి పెట్టాను.
ఆ స్టోరీ రాసి.
అది కూడా చాలా గౌరవంగానే రాసి పెట్టానండి.
అవును. చదివాను నేను.
ఎక్కడా కూడా నేను భాష అని కాదు, ఎక్కడ భాష నేను అది వైరల్ అయిపోయిందండి విపరీతంగా షేర్ చేశారు, అంత వైరల్ అయితే
చాలా కవితాత్మకంగా. అవును. మళ్ళీ ఆయన మన డైరెక్టర్ వీరశంకర్ గారు మళ్ళీ దాన్ని రీపోస్ట్ చేసాడు.
చేశారు. అదే అందరూ చేశారండి, ఎంతో మంది, ఎంతో అంటే అందరూ కూడా ఫీల్ అవుతున్నారు సార్. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా. మా వాళ్ళైతే, మా గురుగారి శిష్యులందరూ అయితే చాలా ఆవేశంగా ఉన్నారు. సరే, నేను పెడితే అది చాలా వైరల్ అయిపోయిందండి. దాని తర్వాత ఆయన కూడా రియలైజ్ అయ్యి దానికి క్షమాపణలు చెప్తూ
అవును. ఒక వీడియో ఏదో రిలీజ్ చేశారు కదా!
ఆయన వీడియో రిలీజ్ చేశారు. దానికి ఆయనకి ధన్యవాదాలు.
<laughs>
అంతే సార్. అంటే ఇప్పుడు కొంతమంది మరి అది ఏమిటో తెలియదండి. ఇప్పుడు నాకు ఒక సినిమా గురించి బ్యాడ్గా మాట్లాడాలన్న పబ్లిక్లో, ఇప్పుడు 1 to 1 ఉన్నాం అనుకోండి, ఒక సినిమా గురించి మనం విమర్శించుకోవచ్చు. ఆ సినిమాలో అలా చేసి ఉంటే బాగుండు, ఇలా చేస్తే బాగుంటుంది, అక్కడ చెడగొట్టారని. సినిమా ఇండస్ట్రీలోనే ఉంటూ, సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తూ, సినిమాలో ఉండే కష్టాలన్నీ తెలిసి కూడా చాలామంది ఈ సోషల్ మీడియాలో, ఈ ఫేస్బుక్లో, వీటిల్లో ఒక సినిమాని చీల్చి చెండాడుతూ రాస్తుంటారండి.
ఉంటూ తింటూ. అవును.
ఇప్పుడు దానికంటూ క్రిటిక్స్ ఉన్నారు, అది వాళ్ళ పని, వాళ్ళు వాళ్ళు వాళ్ళ జాబ్ అది కాబట్టి వాళ్ళు చేస్తారు. దానిలో మంచి ఉంటే మనం తీసుకోవచ్చు, లేదు అంటే వదిలేయచ్చు.
అవును.
కానీ ఇండస్ట్రీలో పనిచేస్తూ, ఇక్కడ పనిచేస్తూ ఒక సినిమా తీయడానికి ఎంత కష్టం ఉంటుంది, ఎంతమంది కష్టం ఉంటుంది, ఒక ప్రొడ్యూసర్కు ఉండే స్ట్రగుల్స్, ఇవన్నీ చూస్తూ కూడా ఒక సినిమా రిలీజ్ అవగానే మార్నింగ్ షో సినిమా వాళ్ళు సినిమాల్లో పనిచేసి సినిమాల్లో అభివృద్ధిలోకి రావాలనుకున్న వాళ్ళు అలా చండాలంగా రాయడాన్ని మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అదే అలాంటి మాటలు మాట్లాడడం అన్నది,
అలాంటి మాటలు మాట్లాడడం, సినిమా గురించి కూడా మాట్లాడడం.
అదే శ్రీదేవి గారు ఎలాగ చచ్చిపోయింది ఏంటి అవన్నీ కూడా.
ఇంకా ఆయన ఇంకా ఒకటి కాదులేండి, ఆయన చాలా చెప్పారు, ఆయన చూస్తున్నట్లే చెప్పారు, అక్కడ ఉన్నట్లే చెప్పారు, ప్రతి ఇన్సిడెంట్ కూడా ఆయన అక్కడ ఉన్నట్లే చెప్పారు.
అదే నిన్న కూడా వైవిఎస్ చౌదరి కూడా దాని గురించి అదే మేము థియేటర్ దగ్గర కలిసాము సినిమా రిలీజ్ నాడు, ఆయన కూడా చాలా ఫీల్ అవుతూ మాట్లాడారు.
మాట్లాడారండి. అందరూ ఎవరైనా ఫీల్ అవుతారు కదండి.
అదే శ్రీదేవి గురించి బోనీ కపూర్ కనుక తెలిస్తే ఎలా ఉంటుంది అసలు.
మరి ఏం కాదండి, ఇప్పుడు ఎంజీఆర్ గారు 3 కోట్లు అదేదో ఇందులో స్విస్ బ్యాంక్లో దాచిపెట్టి ఆ స్లిప్ ఏదో ఆయన టోపీలో పెట్టుకుంటే జయలలిత గారు అది తీసి శోభన్ బాబు గారికి ఇస్తే ఆయన సైట్లు కొన్నారు ఏదో చెప్పారు. ఆయన ఉన్నట్టే చెప్పారు. అసలు ఎందుకు అంటున్నానండి అవన్నీ ఇప్పుడు అవి ఇప్పుడు దానివల్ల ఎవరికి ఉపయోగం? అవన్నీ ప్రజలు కూడా నమ్ముతారా?
అదే
అస్సలు నమ్మరండి. ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారు సార్, అలాంటివన్నీ చూస్తారు. మీరు కింద కామెంట్స్ చూడండి, బండ బూతులు తిడితే నువ్వు ఉన్నావా అక్కడ, నువ్వు చూసావా అనే పెడుతున్నారు అందరు.
అవును, యాంకర్ని కూడా తిడుతున్నారు అందరు.
దానివల్ల ఇప్పుడు నేను అనేది అలా చెప్పే వాళ్ళకు కూడా ఏం ఉపయోగం ఉండదు సార్. చెప్పే వాళ్ళకి ఇంకా నష్టం జరుగుతుంది తప్ప.
అవును, ఇప్పుడంతా దాదాపుగా ఇండస్ట్రీ అంతా ఆయన విపరీతంగా అన్పాపులర్ అయ్యాడు కదా, దానివల్ల ఆయన దాదాపు ఒక 100 సినిమాలు రాసి ఉంటాడా?
విపరీతంగా తిడుతున్నారు. అందరూ. అయ్యో రాశారు కదండి.
మరి ఇప్పుడు నటుడు మళ్ళీ
అదే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు ఎన్ని సినిమాలు యాక్ట్ చేస్తున్నారు ఆయన. ఇప్పుడు మేము ఆయనతో వర్క్ చేసాము, నాకేం పర్సనల్ ద్వేషం లేదండి. ఇప్పుడు మా గురుగారిని ఏదో మాట్లాడాడండి, తప్పు తప్పుగా మాట్లాడారు. ఇప్పుడు మేము మాట్లాడలేదనుకోండి అది నిజమే అయిపోతుంది కదా. అది ఇప్పుడు ఎవరో ఒకళ్ళు ఖండించాలి కదా సార్, కదా.
అవును, అలాగా
ఆయన లేరు కానీ మేము ఉన్నాం కదా.
కరెక్ట్.
మేము అందుకోసం తప్పితే అసలు కాంట్రవర్సీ జోలికి వెళ్ళినాను నేను.
అంటే మీ గురువు గారు ఒక్కరి గురించే కాదు కదా, ఆయన శ్రీదేవి గారి గురించి, జయసుధ గారి గురించి, మురళీమోహన్ గారి గురించి,
అందరి గురించి. ఏంటి సార్ మురళీమోహన్ గారు, ఇప్పుడు మేము పనిచేసామండి ఆ కంపెనీలో, పెళ్ళాం చెప్తే వినాలని ఒక పిక్చర్ జైబేరిలో.
జయభేరి
ఎంత గొప్ప కంపెనీయో తెలుసండి అది.
అయ్యో బ్రహ్మాండం.
1వ తారీఖు వచ్చిందంటే డబ్బు తీసుకోమని వెంటపడతారు సార్. ఎన్ని కంపెనీలు ఉన్నాయండి అలా?
పైగా అది ప్రొఫెషనల్ గా మీ అఫీషియల్ గా వాళ్ళు చేసేది, బట్ వాళ్ళు తీసిన సినిమాలు కూడా అన్ని చాలా డిగ్నిటీతో చేసిన సినిమాలు, వెరీ డిగ్నిఫైడ్ ఫిల్మ్స్ అతడి వరకు కూడా చేసినవి.
ఏం సినిమాలు సార్, ఎంత మంచి సినిమాలు తీశారు, సార్. ఆయన
ఎప్పుడు కూడా డబ్బుల కోసం ఏ రోజున సినిమాలు చేయలేదు వాళ్ళు.
అసలు ఎంత మంచి సినిమాలు తీశారు.
Some values, some commitment towards the society and media.
అవును అవునండి, అవును అవును.
Muralimohan గారు చాలా గౌరవప్రదమైన వ్యక్తి కదా.
కాదు సార్, ఆయన ఏమన్నా కాదు సార్, ఆయన ఏమన్నా చిన్న వ్యక్తే సార్?
అదే మరి
ఆయనకు నంది అవార్డు వచ్చింది సార్. ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు ఒకసారి వేసి ఈయన ఏదో మాట్లాడేశారు కానీ ఓ తండ్రి తీర్పు ఒకసారి వేసుకుని చూడమని చెప్పండి, ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తుంటారు ఆయన, లేకపోతే ఎందుకు ఇస్తారు సార్?
ఎక్స్ట్రాడినరీ ఉత్తినే ఎందుకు ఇస్తారు?
ఆ టైంలో కాదు, ఆ టైంలో అందరూ అంత పెద్ద స్టార్స్ ఉంటే వాళ్ళందరూ కాదని మురళీమోహన్ గారికి నంది అవార్డు ఎందుకు ఇస్తారండి?
అన్ని సినిమాలు ఉంటుంటే. అవును, ఎందుకు ఇస్తారు?
కానీ అది చిన్న ఇదండి.
పైన ఆయన లాబింగ్లు కూడా చేసి మనిషి కాడు మురళీమోహన్ గారు.
గ్రేట్
ఒరిజినల్ గా ఉంది కాబట్టి ఇచ్చారు అవార్డు. కానీ
hit tv app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.